తీవ్ర కలకలం రేపిన రాజమహేంద్రవరం సెంట్రల్ జైలు వద్ద కిడ్నాప్ కి గురైన ఒరిస్సా వ్యాపారి సంజయ్ కలాసి అమలాపురంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ కిడ్నాప్ వ్యవహారం మలుపులు తిరుగుతుంది.
అమలాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో పోలీసుల అదుపులో ఒరిస్సా వ్యాపారి సంజయ్ కలసి. రాజమండ్రి నుంచి వచ్చిన పోలీసు అధికారులు ఒరిస్సా వ్యాపారిని విచారిస్తున్నారు. మరోపక్క ఈ కేసు వ్యవహారం అమలాపురం పట్టణ పోలీస్ పరిధిలోది కాదంటున్నారు. రాజమహేంద్రవరానికి ఒరిస్సా వ్యాపారి సంజయ్ కలాసిని తరలించే ప్రయత్నాలు పోలీసులు చేస్తున్నారు. స్వామి, అబ్బు, షేక్ లాలాజానీ అనే ముగ్గురు వ్యక్తులు కారులో వచ్చి సంజయ్ కలాసిని తీసుకువెళ్లారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. 3.5 కోట్ల డబ్బు ఆక్వా రైతుల నుంచి కాజేశారని ఒరిస్సా వ్యాపారి సంజయ్ కలసి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం ఆక్వా రైతులు ఆరోపిస్తున్నారు. మా డబ్బులు మాకు ఇప్పించండి అంటూ ఆక్వా రైతులు పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారులకు మొరపెట్టుకుంటున్నారు.
అమలాపురం తాలూకు చల్లపల్లికి చెందిన రైతును, చేపల రైతునండి. మాకు ఒరిస్సాకు చెందిన సంజయ్ కైలాసి అనే అతనికి మేము చేపలు అబ్బుగారి ద్వారా ఇవ్వడం జరిగింది. ఆయన మమ్మల్ని మోసం చేసి గత 3-4 సంవత్సరాల నుంచి రేపు మాపు అంటూ తిప్పుతూ మాకు డబ్బులు ఇవ్వకుండా ఆర్థికంగా, సామాజికంగా, మెంటల్గా టార్చర్ అనుభవిస్తున్నాం. మేము బాకీలు కట్టలేక, అప్పులు కట్టలేక ఊళ్ళంట ఊళ్ళంట అటు ఇటు వెళ్ళిపోవాల్సి వస్తుందండి. సంజయ్ కైలాసిని తక్షణం అరెస్ట్ చేసి మా 4 కోట్ల చిల్లర సంబంధించిన రైతులకు తక్షణం బాకీలు ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి. గతంలో సిఐ గారి ఆఫీసులో దీనికి సంబంధించి మేము మాట్లాడటం జరిగిందండి. సిఐ గారు మాకు న్యాయం చేస్తాం జరగడం జరిగిందండి. తర్వాత ఎలక్షన్ వచ్చేయడంలో ఈ ఒత్తిడి అయిపోయి అది పక్కదో పట్టేసిందండి. కొత్త ప్రభుత్వంలోనన్నా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి.
చల్లపల్లి రైతులు, ఆక్వా రైతులు మేమందరూ కూడా ఇక్కడ ఎస్సీఎన్ ఇన్సెట్ అబ్బు అని చెప్పేసి ఒక బోకర్గా వ్యాపారం చేసుకుంటున్నాడు. ఇక్కడ మామూలు ఒరిస్సా చెందిన సంజయ్ కలాన్ అనే వాడికి సరుకులు తోలినాడు. ఎందుకని ఆ నమ్మకం మీద అతను తోలితే ఇతను మాకు డబ్బులు జరిపించేస్తారని చెప్పి మా ఆక్వా రైతులందరూ కూడా ఈ అబ్బు గారి చేతిలో పెట్టామండి. మేము 4 కోట్లు మొత్తం మీద ఆయన చేతిలో పెట్టేసి రైతులు నానా విధమైన ఇబ్బందులు పెడుతుంటే మేము ఏలువారిని కోరుకుని సీఏ గారి దృష్టిలోకి వెళ్ళి సమస్యలో ఆ వరుస నుంచి లాక్కొచ్చారండి. ఎందుకని లాక్కొచ్చిన తర్వాత ఆ సమావేశంలో కూర్చోబెట్టి పరిష్కారం చేస్తామమ్మా అని చెప్పేసి అన్నారు. ఈ లోపల వాళ్ళ అడ్డగేటు వేలు పెట్టుకుని తీసుకుని వెళ్ళిపోయాడండి. ఎందుకని ఆ రోజుకి ఈ రోజు ఆజుకు దొరకలేదమ్మా మాకు. మొన్న ఒరిస్సా సరుకు మళ్ళీ ఆ భీమవరం సరుకు దొంగ సరుకు కొనేస్తానండి. ఎందుకని భీమవరం రైతు కత్తిపూడి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆ సంజయ్ వాడిని లాక్కొచ్చారండి. మళ్ళీని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. ఆడి బెయిల్ మీద వెళ్తుంటే ఈ మాకున్నటువంటి బోకరు ఆయన కిడ్నాప్ చేశాడు, లేకపోతే తీసుకొచ్చాడండి. ఎందుకని ఆ విషయంలో రైతులు ఏ విధంగా మాకు తెలియదు.
ఆ వెళ్ళిన వాడిని మీ చట్టానికి మేము అప్పచెప్తామని చెప్పేసి బోకర్ చెప్తున్నామండి. ఎందుకని మేము వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మీ వేళ్ళు మరి మేము కోరుకుంటున్నామండి. ఎందుకని మీ కస్టడీలో పెట్టుకుని.
పురం తాలూకా ఎస్ఆర్ఎం సంబంధించిన అబ్బు అని స్వామినాయుడు ఒక ఒరిస్సా వ్యక్తిని నమ్మి 4 కోట్ల వ్యాపారం చెరువు రైతుల సొమ్ము తీసుకుని వాళ్ళకి ఇక్కడ అరువుకి ఇప్పించి వాళ్ళ వ్యాపార నిమిత్తంగా స్వామినాయుడు 4 కోట్ల నిమిత్తం బాకీ పడిపోయాడు. ఇక్కడ ఒక 20 మంది రైతుల దగ్గర అప్పు బాకీ పడిపోయాడు అప్పు పాలు. దాని నిమిత్తం సంజయ్ కలాసి అనే వ్యక్తిని రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర తీసుకుని వెళ్ళిపోయాయని చెప్పేసి స్వామినాయుడు మీద కంప్లైంట్ చేయబడింది. ఇవాళ స్వామినాయుడికి ఏ విధమైన సంబంధం లేదని దీనికి వాళ్ళ కుటుంబానికి కానీ ఇక్కడ రైతులకు కానీ ఏ విధమైన సంబంధం లేదు. దీనికి తక్షణం ఈ రైతులకు 4 కోట్ల రూపాయలు ఒప్పించాలని, సంజయ్ కలాసిని అరెస్ట్ చేయాలని మేము రైతు పరంగా కోరుకుంటున్నాం.